అందరికీ నమస్కారం. రాజ్యసభలో విషాదం, టాప్ నేత కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గతంలో రాజ్యసభ ఎంపీగా కూడా వ్యవహరించారు. ప్రితీష్ సూర్ కాంటే, జుంకార్ బీట్స్ చమేలి, హజారోన్ సెక్వెన్ ఐసీ ప్యారెక్ సైడ్ ఎఫెక్ట్స్ వంటి చిత్రాలకు నిర్మాతగా కూడా వ్యవహరించారు. ఇంకో వారం రోజుల్లో తన 74వ పుట్టినరోజు ఉంది. ఇంతలోనే ఆయన అనారోగ్యంతో కన్నుమూశారు. ప్రముఖ నిర్మాత, రచయిత ప్రితీష్ నంది కన్నుమూశారు. జర్నలిస్ట్గా కెరీర్ను స్టార్ట్ చేసిన ప్రితీష్ రచయితగా, నిర్మాతగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న మోడీ, అదేవిధంగా రాజ్యసభలో సభ్యులు అందరూ కూడా తీవ్ర దుఃఖంలో తెలుస్తుంది. ఎందుకంటే ఈయన చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు, అదేవిధంగా సినీ రచయిత కూడా. ఇటువంటి ప్రత్యేకత వ్యక్తి కనుమూయడంతో రాజ్యసభలో అయితే విషాద ఛాయలు అయితే నెలకొన్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఇవంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు ఎవరు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.